Down, down, CM, down, down, CM, down, down.
నిరుద్యోగుల ఐక్యత! DSC వెంటనే! DSC వెంటనే! DSC వెంటనే!
Postpone చేయాలి.
DSC వెంటనే!
పోస్ట్పోన్ చేయాలి.
నిరుద్యోగుల ఐక్యత!
వర్ధిల్లాలి.
నిరుద్యోగుల ఐక్యత!
వర్ధిల్లాలి.
నిరుద్యోగుల ఐక్యత!
వర్ధిల్లాలి.
ఆడుంది చూడు, బండి కనిపిస్తుందా?
We want justice.
We want justice! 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 DSC వెంటనే
Postpone చేయాలి. CM down, down, CM
CM
media ప్రతినిధులందరికీ నమస్కారం. మేము ఓకే, మీడియా ప్రతినిధులందరికీ నమస్కారం. మేము విద్యార్థుల రాజకీయ పార్టీ తరఫున డిఎస్సి రాసే ప్రతి ఒక్క సెక్రటరియట్ ముందర మేము ధర్నా చేయడానికి వచ్చాము.
ఎంతవరకు వచ్చారు?
డిఎస్సి ఎగ్జామ్ అనేది ఇప్పుడు ఇమీడియట్ గా పెట్టడానికి అంత తొందర ఏముందో తెలియదు. అందరూ కూడా డిసెంబర్ వరకు పోస్ట్ పోన్ చేయమని చెప్పి రిక్వెస్ట్ చేశారు. కనీసం డిసెంబర్ వరకు అన్నా కాకపోయినా ఒక నెల 2 నెలలు పోస్ట్ పోన్ చేస్తే విద్యార్థులు అందరూ కూడా ప్రిపేర్ అయ్యి రాయడానికి ఉంటుంది.
ఇలా ఇట్లా కొంచెం తీయవా?
అలాగే గ్రూప్ 1 ఏదైతే ఉందో 1:200 రేషియోలో నిర్వహించాలని, గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు పెంచాలని, జీవో నెంబర్ 46 రద్దు చేయాలని ప్రతి ఒక్క విద్యార్థి నిరుద్యోగులు చాలా రోజుల నుంచి ధర్నా చేస్తున్నారు.
దీంట్లో ఇట్లా కొంచెం తీయ. ఆన్ అయిందా?
ఎంతో మంది ఆమరణ నిరాహార దీక్షకు కూర్చున్నారు. ఏ విధంగానూ కూడా గవర్నమెంట్ నుంచి ఎటువంటి సపోర్టు లేదు. మేము కోరుకునేది ఒకటే, ప్రభుత్వం తరఫున ఒక ప్రతినిధి ముందరకు వచ్చి వీళ్ళతో చర్చలు జరిపి ఎవరైతే స్టూడెంట్స్ యూనియన్ ఉన్నారో వాళ్ళతో మాట్లాడి ఏం జరిగింది, మీరు ఎందుకు డిమాండ్స్, మీ డిమాండ్స్ ఏంటి, ఈ విధంగా ఎందుకు డిమాండ్ చేస్తున్నారు, ఎగ్జామ్ పోస్ట్ పోన్ చేయడానికి రీజన్ ఏంటి, ఇవన్నీ కూడా మాట్లాడాలి. ఇవి మాట్లాడితే ఒక క్లారిటీ వస్తుంది. మేము క్లియర్గా చెప్పేది ఏంటంటే ప్రతి ఏడాది కూడా లక్ష 2 లక్షలు కాదు, దగ్గర దగ్గర 10 లక్షల మంది వరకు ఉద్యోగాలకు అప్లై చేసుకుంటారు. ఉద్యోగం ఎంతమందికి వస్తుందండి? మహా అయితే 25,000 50,000 మంది. మిగిలిన ఉద్యోగులందరూ నిరుద్యోగులందరూ వచ్చే ఏడాది రాస్తారు. అంటే రేషియో పెరుగుతూనే ఉంది. ఈ విధంగా రేషియో పెరుగుతున్నప్పుడు వీళ్ళకి జాబ్ క్యాలెండర్ అనేది ఒకటి ఇష్యూ చేస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రిపేర్డ్గా ఉంటారు. మేము ఇలా రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేయాల్సిన అవసరం ఉండదు. ఒక జాబ్ క్యాలెండర్ అనేది ఇష్యూ చేసి మెగా డిఎస్సి అనేది రిలీజ్ చేస్తే ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎంతమంది అర్హత చెందడానికి ఉంటారు, వాళ్ళు ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, ఏ విధంగా ముందరకు సాగాలనేది ఉంటుంది. ఊళ్ళలోకి వెళ్తే ఈ రోజుల్లో తమ పొలాలు, ఆస్తులు, బంగారం తాకట్టు పెట్టుకుని వాళ్ళ పిల్లల్ని చదివిపిస్తున్నారు తల్లిదండ్రులు. వాళ్ళకి ఉద్యోగాలు రాకపోతే ఆత్మహత్యలు దిగుతున్నారు. అటు విద్యార్థులు అలాగే ఉన్నారు, తల్లిదండ్రులు ఇదే విధంగా ఉన్నారు. మేము కోరుకునేది ఒకటే, డిఎస్సి ఎగ్జామ్ లో చాలా మంది క్వాలిఫై అయ్యి అర్హులైన వాళ్ళు ఆ సీట్లలో ఉండాలి అంటే ఎగ్జామ్ ని కొన్ని రోజులు పోస్ట్ పోన్ చేయాలి. విద్యార్థులందరూ కూడా ఒకే తాటి మీదకి వచ్చి చదువుకొని ఎగ్జామ్ బాగా రాస్తారు. ఈ పేపర్ లీకేజ్లు, అదృష్టం కొద్దీ ఏబిసిడీలు పెట్టి 10 మంది ఇలా పాస్ అవడాలు ఇవన్నీ జరగవు. ఒక కొంత సమయాన్ని కనుక వెచ్చించి ఒక టైం కనుక ఇస్తే బాగుంటుంది.
మేము జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ నుంచి కూడా విద్యార్థులు అందరు సపోజ్ ఉండి ఎవడో లక్ష ఇచ్చాడు, 10 లక్షలు ఇచ్చాడు, వాడు మాకు సపోర్ట్ చేస్తాడని వెళ్ళిపోయి పార్టీ ఎట్టి పరిస్థితుల్లోనూ కాదు. ఈ పొజిషన్లోకి రాకముందర సీఎం ఎన్ని ప్రమాణాలు చేశారు? ఆయన 100 ప్రమాణాలు కాదు, 1000 ప్రమాణాలు అన్నట్టు చేశారు. మెగా డిఎస్సి అన్నారు, నిరుద్యోగులకి ఇది ఇస్తానని చెప్పారు, ఏది జరగలేదు. మాకు ఒకటే, విద్యార్థులకు న్యాయం జరగాలి, ఎట్టి పరిస్థితుల్లో జరిగి తీరాలి.
డిఎస్సి వెంటనే, డిఎస్సి వెంటనే, కూర్చోండి, కూర్చోండి.
మేము ఎంత వరకైనా వెళ్ళడానికి ఉంటాము.
డిఎస్సి వెంటనే, డిఎస్సి వెంటనే. నిరుద్యోగుల ఐక్యత.
Down, down,
DSC వెంటనే, డిఎస్సి వెంటనే, డిఎస్సి వెంటనే, డిఎస్సి వెంటనే, డిఎస్సి వెంటనే, డిఎస్సి వెంటనే. నిరుద్యోగుల ఐక్యత, నిరుద్యోగుల ఐక్యత, నిరుద్యోగుల ఐక్యత. డిఎస్సి వెంటనే, డిఎస్సి వెంటనే, డిఎస్సి వెంటనే, డిఎస్సి వెంటనే. నిరుద్యోగుల ఐక్యత, నిరుద్యోగుల ఐక్యత. CM, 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 CM. నిరుద్యోగుల ఐక్యత, నిరుద్యోగుల ఐక్యత. డిఎస్సి వెంటనే. నిరుద్యోగుల ఐక్యత, నిరుద్యోగుల ఐక్యత, నిరుద్యోగుల ఐక్యత. We want justice. We want justice. DSC వెంటనే, డిఎస్సి వెంటనే, డిఎస్సి వెంటనే. CM, CM, CM. We want.